Praise the Lord. మీకందరికీ మన ప్రభువైన యేసు క్రీస్తు నామములో శుభములు తెలియజేస్తూ ఉంటున్నాను. నిన్నటి దినం మనం కనాను విందులో యేసు ప్రభు నీటిని ద్రాక్షరసంగా మార్చిన ఒక సూచక్రియ ద్వారా ఎన్నో ఆత్మీయ పాఠాలు నేర్చుకున్నాం. ఈరోజు ఆయన చేసిన మరో అద్భుతం గురించి ధ్యానించుకుందాం. యేసుక్రీస్తు ప్రభు పరిచర్యలో అత్యంత శక్తివంతమైన మరియు కరుణామయమైన ఘట్టాలలో కుష్ఠరోగిని స్వస్థపరచడం ఒకటి. మత్తయి సువార్త 8వ అధ్యాయంలోని మొదటి 4 వచనములు యేసు యొక్క దైవిక అధికారాన్ని, అపారమైన ప్రేమను మరియు ధర్మశాస్త్రం పట్ల గౌరవాన్ని ఏకకాలంలో తెలియజేస్తాయి. ఈ సంఘటన యేసు తన సుప్రసిద్ధమైన కొండ మీద ప్రసంగాన్ని పూర్తి చేసి కిందికి దిగి వస్తున్న సందర్భంలో జరిగింది. ఆ సమయంలో సమాజం నుండి బహిష్కరించబడి నిస్సహాయ స్థితిలో ఉన్న ఒక కుష్ఠరోగి విశ్వాసంతో ఆయనను ఆశ్రయించడం మరియు యేసు ప్రభు కేవలం చేతి స్పర్శతో, మాటతో అతన్ని తక్షణమే శుద్ధి చేసి తిరిగి సమాజంలోకి పంపించిన అద్భుతం గురించి మనం లోతుగా ధ్యానిద్దాం. దానికంటే ముందుగా చిన్న ప్రార్థన చేసుకొని వాక్య భాగంలోనికి వెళ్ళిపోదాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు మమ్మల్ని కాచి కాపాడి నడిపించిన దేవా, నీకు స్తోత్రములు. తండ్రి, మేమేమై ఉన్నామో కేవలం నీ కృప వలనే ఉంటున్నాం. తండ్రి, నీకు వందనాలు, స్తోత్రాలు. ఈ ఉదయకాల సమయంలో తండ్రి, మరి మీ ప్రియకుమారుడు మా ప్రభువైన యేసుక్రీస్తు వారు ఈ భూమి మీద మానవుడుగా ఉన్నప్పుడు చేసినటువంటి అద్భుత ఆశ్చర్య కార్యాలను మేము ధ్యానించుకోబోతుండగా, వినగలిగిన చెవులను, గ్రహించగలిగిన మనసును మాకు దయచేయండి. మీ ఆత్మ సహాయమును మాకు అనుగ్రహించమని మా ప్రభు రక్షకుడైన యేసుక్రీస్తును అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ముందుగా ఈ యొక్క అద్భుతం రాయబడినటువంటి మత్తయి సువార్త 8వ అధ్యాయం మొదటి నుంచి 4 వచనాలను చదువుకుందాం. ఆయన ఆ కొండ మీద నుండి దిగి వచ్చినప్పుడు బహు జన సమూహములు ఆయనను వెంబడించెను. ఇదిగో కుష్ఠరోగి వచ్చి ఆయనకు మొక్కి, ప్రభువా, నీకిష్టమైతే నన్ను శుద్ధునిగా చేయగలవు అనెను. అందుకు ఆయన చెయ్యి చాపి వాని ముట్టి, నాకిష్టమే, నీవు శుద్ధుడవు కమ్ము అని చెప్పగా తక్షణమే వాని కుష్ఠరోగము శుద్ధి ఆయెను. అప్పుడు యేసు, ఎవరితోనూ ఏమీయూ చెప్పకు సుమీ, కానీ నువ్వు వెళ్ళి వారికి సాక్షార్థమై నీ దేహమును యాజకునికి కనపరుచుకొని మోసే నియమించిన కానుక సమర్పించుమని వానితో చెప్పెను. యేసు ప్రభు కొండ మీద సుప్రసిద్ధమైన ప్రసంగాన్ని పూర్తి చేసి అక్కడి కిందికి దిగుతూ ఉన్నాడు.
ఆ ప్రసంగానికి ఆకర్షితులైన పెద్ద సంఖ్యలో జనం ఆయన వెంబడించడం కొనసాగించారు. ఇది యేసయ్య బోధన మరియు అధికారం ప్రజలపై ఎంతటి ప్రభావం చూపిందో సూచిస్తుంది. ఆ కాలంలో కుష్ఠరోగం అంటువ్యాధిగా పరిగణించబడేది. దానివల్ల రోగి సమాజం నుండి, దేవుని ఆరాధన నుండి బహిష్కరించబడతాడు. ఈ వ్యక్తి సామాజికంగా ఒంటరిగా, నిస్సహాయంగా ఉన్నాడు. చట్టం ప్రకారం ఇతను జనం మధ్యకు రాకూడదు. పాత నిబంధనలో కుష్ఠవ్యాధి కేవలం అంటువ్యాధిగానే కాక దైవ కోపం వలన వచ్చిన ఒక రకమైన అపవిత్రతగా కూడా పరిగణించబడుతుంది. ఆ కాలంలో ఇది తీవ్రమైన చట్టపరమైన, సామాజికమైన మరియు మతపరమైన పరిణామాలను కలిగి ఉండేది. లేవికాండం 13 మరియు 14 అధ్యాయములలో కుష్ఠవ్యాధి సోకిన వ్యక్తి ఇతరులకు అంటకుండా మరియు సమాజం నుండి విడిగా ఉండటానికి నియమాలు నిర్దేశించబడినట్లు చూడగలం. అటువంటి పరిస్థితులలో జన సమూహ మధ్య ధైర్యంగా యేసు ప్రభు దగ్గరికి రావడం, ఆయన నుండి సానుభూతి లభిస్తుందనే గొప్ప ఆశ ఆ కుష్ఠవ్యాధిగ్రస్తుడికి ఉంది. యేసు ప్రభు చూపించే ప్రేమ మిగిలిన లోకం చూపించే వెలివేతకు భిన్నంగా ఉంటుందని అతను బలంగా నమ్మాడు. నిస్సహాయతే అతనికి ధైర్యానికి కారణమైంది. అతనికి వేరే మార్గం లేదు. కుష్ఠరోగిగా ఇతను సమాజంలో, కుటుంబంలో స్థానం కోల్పోయాడు. మతపరంగా అపవిత్రుడుగా ముద్ర వేయబడ్డాడు. అతనికి తిరిగి జీవితాన్ని ఇవ్వగలిగేది కేవలం యేసు మాత్రమే. ఈ చివరి ప్రయత్నం అతనికి ప్రపంచంలో ఉన్న భయం కన్నా రోగం నుండి విముక్తి పొందాలనే కోరిక మరియు యేసును కలుసుకోవాలనే తపన ఎక్కువ ధైర్యాన్ని ఇచ్చింది. పోగొట్టుకోవడానికి ఏమీ లేదు అనే స్థితి కూడా అతనిని ముందుకు నడిపింది. అందుకే ఆ కుష్ఠరోగి యేసు ప్రభు దగ్గరికి వచ్చి మ్రొక్కాడు. ఇది యేసుపై అతనికి ఉన్న అపారమైన విశ్వాసాన్ని మరియు వినయాన్ని తెలియజేస్తుంది. అతను యేసు దైవిక అధికారాన్ని గుర్తించాడు. అతని ధైర్యం కేవలం శక్తిపైనే కాదు, యేసు ప్రభు దయపై కూడా ఆధారపడింది. ప్రభువా, నీకిష్టమైతే అనే భాగంలో అతని ధైర్యం మరియు వినయం మిళితమై ఉన్నాయి. అతను యేసు చిత్తాన్ని ప్రశ్నించడం లేదు, కానీ ఆయన కరుణకు విజ్ఞప్తి చేస్తూ ఉంటున్నాడు. ఇది అతని ప్రార్థన. అతను యేసు ప్రభు స్వస్థపరచగల శక్తిని పూర్తిగా నమ్మాడు. కానీ తనను స్వస్థపరచాలా వద్దా అనేది యేసు చిత్తం మీద ఆధారపడి ఉందని అంగీకరించాడు. శుద్ధినిగా చేయు అనే మాట కేవలం శారీరక స్వస్థతనే కాకుండా సామాజికంగా మరియు మతపరంగా మళ్ళీ అంగీకరించబడ్డాన్ని కూడా సూచిస్తుంది. ఆ వ్యక్తి యేసయ్యకు తన కోరికను చెప్పగానే యేసయ్య తన చెయ్యి చాపి వాడిని ముట్టి, నాకిష్టమే, నువ్వు శుద్ధుడు కమ్మని చెప్పాడు. ఇది చాలా ముఖ్యమైన విషయం. ధర్మశాస్త్ర ప్రకారం కుష్ఠరోగిని ముట్టుకోవడం వలన యేసు కూడా అపవిత్రుడవుతాడు. కానీ యేసు ధైర్యంగా ఆ రోగిని ముట్టాడు.
ఈ క్రియ యేసు అధికారాన్ని, అపవిత్రతను తీసుకునే బదులు పవిత్రతను అందించే శక్తిని మరియు ఆ రోగి పట్ల ఆయనకున్న అపారమైన కరుణను, ప్రేమను ప్రదర్శిస్తుంది. యేసు వెంటనే సంకోచం లేకుండా నాకిష్టమని తన చిత్తాన్ని ప్రకటించటం యేసయ్యలోని ప్రేమను, దయను చూపిస్తుంది. ఇక్కడ గమనించండి, యేసు మాట పలికిన వెంటనే అద్భుతం జరిగింది. ఇది యేసు దేవుని కుమారుడని, ఆయన మాటల్లో సృష్టించే మరియు స్వస్థపరిచే శక్తి ఉందని నిరూపిస్తుంది. ఆ వ్యక్తి స్వస్థపరచబడ్డాడు. అప్పుడు యేసు ఎవరితోనూ ఏమీయూ చెప్పకు సుమీ, కానీ నువ్వు వెళ్ళి వారికి సాక్షార్థమై నీ దేహంను యాజకుని కనపరుచుకొని మోషే నియమించిన కానుక సమర్పించమని చెప్పాడు. ఈ ఆజ్ఞను మెస్సియ రహస్యమని అంటారు. యేసు తన పరిచర్య యొక్క ప్రారంభ దశలో తన అద్భుతాల గురించి ప్రజలు విపరీతంగా ప్రచారం చేసి ఆయన బోధన యొక్క అసలు ఉద్దేశం మరుగున పడకుండా ఉండాలని, లేదా ఆయన రాజుగా ప్రకటించడానికి ముందుగానే రాజకీయ అల్లర్లు రాకుండా ఉండాలని బహుశా ఇలా చెప్పి ఉండవచ్చు. నువ్వు వెళ్ళి వారికి సాక్షార్థమై నీ దేహమును యాజకునికి కనపరుచుకొని మోషే నియమించిన కానుక సమర్పించుమని చెప్పడంలో యేసు ఇక్కడ మోషే ధర్మశాస్త్రాన్ని, లేవికాండం 14వ అధ్యాయంలో ఉన్నటువంటి ధర్మశాస్త్రపు నియమాలను గౌరవించమని స్వస్థుడైన వ్యక్తికి ఆజ్ఞాపించినట్టు మనం అర్థం చేసుకోగలం. యాజకుడే అధికారికంగా స్వస్థత ధృవీకరించి ఆ వ్యక్తిని తిరిగి సమాజంలోకి మరియు దేవాలయంలోకి అనుమతించాలి. కానుక సమర్పించడం అనేది శుద్ధీకరణకు గుర్తుగా చేసే మతపరమైన ఆచారం. అయితే ఈ క్రియ యాజకులకు మరియు సమాజానికి ఈ అద్భుతం ద్వారా యేసు చేసిన పనికి సాక్ష్యమవుతుంది. తద్వారా యేసు ధర్మశాస్త్రానికి వ్యతిరేకి కాదని మరియు దేవుని శక్తి ఆయన ద్వారా పనిచేస్తుందని రుజువు అవుతుంది. ఈ సంఘటన యేసు యొక్క శక్తి అనగా స్వస్థపరచటం, కరుణ అంటే ముట్టుకోవడం, మరి జ్ఞానం ధర్మశాస్త్రం ప్రకారం నడుచుకోమని ఆజ్ఞాపించటం ఈ యొక్క సంపూర్ణ మిళితనాన్ని తెలియజేస్తుంది. యేసు కుష్ఠరోగిని స్వస్థపరిచిన ఈ అద్భుతం మత్తయి సువార్త 8వ అధ్యాయం 1 నుంచి 4 వచనంలో చదివినటువంటిది కేవలం శారీరక స్వస్థతను మాత్రమే కాక లోతైన ఆధ్యాత్మిక మరియు నైతిక పాఠాలను కూడా బోధిస్తుంది. ఈ సంఘటన నుండి మనం నేర్చుకోవాల్సిన ముఖ్య పాఠాలు ఏంటో చూద్దాం. మొదటిగా, మన దేవుని శక్తిని ఎప్పుడు కూడా అనుమానించకూడదు. కుష్ఠరోగి యేసు ప్రభు మీద పెట్టిన నమ్మకాన్ని బట్టి మనం కూడా దేవుని శక్తిని ఎప్పుడు అనుమానించకూడదు అని మనం నేర్చుకోవాలి. అంతేకాదు, మన ప్రార్థనలు మన కోరికలు నెరవేర్చుకోవడానికి మాత్రమే కాకుండా దేవుని చిత్తానికి లోబడటానికి కూడా ఉండాలి అని మనం నేర్చుకోవాలి. శారీరకంగా లేదా సామాజికంగా బహిష్కరించబడిన వారి పట్ల మనం కూడా దయతో ఉండాలి.
మనం కూడా మన చుట్టూ ఉన్న బహిష్కరణ, వివక్ష అనే గోడను తొలగించడానికి ప్రయత్నించాలి. ఈరోజు క్రైస్తవులంగా మనం చేయవలసినటువంటిది, అనేక మంది అనేక రకాల కులాలు, మతాలకు సంబంధించిన వారు సంఘంలో చేర్చబడినప్పుడు వారి పట్ల వివక్ష చూపకూడదు. వారిని సహోదరత్వంతో మనం ప్రేమించాలి. అదే క్రీస్తు మనకు నేర్పించినది. యేసు ప్రభు ధర్మశాస్త్రం పట్ల గౌరవం చూపినట్లే అద్భుతాలు జరిగినా మనం ఇప్పటికీ క్రమశిక్షణ మరియు నియమాలను పాటించాలి. యేసు ప్రభును మనం నమ్మడము అనంటే ఆయన ఆజ్ఞలు పాటించడము అన్నటువంటి విషయాన్ని మనం జ్ఞాపకం పెట్టుకోవాలి. ఇక చివరిగా యేసు ప్రభు ద్వారా మనం పొందే రక్షణ కూడా మన జీవితంలో పాపం నుండి సంపూర్ణ శుద్ధీకరణను తెస్తుందని మనం నమ్మాలి. ఈ అద్భుతం యేసు ప్రభు యొక్క దైవిక శక్తి, అనంతమైన దయ మరియు ధర్మశాస్త్రాన్ని గౌరవించే ఆయన విధానాన్ని నేర్పిస్తూ విశ్వాసము మరియు కరుణతో నిండిన జీవితాన్ని గడపడానికి మనల్ని ప్రోత్సహిస్తుంది. కాబట్టి మనం కూడా అటు రీతిగా మరి ప్రభు నేర్పించినటువంటి ఆ యొక్క ప్రేమలో, మరి కరుణలో, మరి ధర్మశాస్త్రాన్ని గౌరవించే విధానంలో ముందుకెళుతూ ఆయన యొక్క నీడలో సురక్షితంగా ఉందాం. అనేక మందికి మాదిరికరంగా మనం జీవిద్దాం. అట్టి కృప దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడినందు బట్టి స్తోత్రాలు ప్రభా. కుష్ఠరోగిని స్వస్థపరిచినటువంటి విధానం అయ్యా తండ్రి, అందులో ఉన్న ఆత్మీయ పాఠాలను మాకు నేర్పించినందు బట్టి నీకు స్తోత్రాలు దేవా. అవును ప్రభా, మేము ఎప్పుడూ కూడా తండ్రి నీ యొక్క శక్తిని అనుమానించకుండా నీపైన అపారమైన నమ్మకాన్ని కలిగి అయా జీవించటానికి నీ కృప దయచేయండి తండ్రి. మా యొక్క ప్రతి ప్రార్థన వినపం నీ చిత్తానికి లోబడి ఉండేలా తండ్రి మేము ప్రార్థించుటకు నీ ఆత్మ సహాయం అనుగ్రహించమడుగుచున్నాం దేవా. మేము ఇతరుల పట్ల తండ్రినైనా వేరు వేరు మతాల నుంచి, కులాల నుంచి ప్రభు సంఘంలో చేర్చబడినప్పుడు వారి పట్ల వివక్ష చూపకుండాన్నట్లు కృప దయచేయండి. అంతేకాకుండా ప్రభా, మేము నైనా తండ్రి ఇదిగో నువ్విచ్చిన ఆజ్ఞలను ప్రతి ఒక్కదానిని పాటిస్తూ నీ చిత్తానుసారంగా జీవించటానికి నీ కృప దయచేయండి. నీ ఆత్మ సహాయమును మాకు అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం దేవా. మాకిచ్చినటువంటి గొప్ప రక్షణను బట్టి అయ్యా మీకు ఏమి రుణం తీర్చుకోగలము తండ్రి. దేవా, మా పాపములన్నిటి నుంచి మీ ప్రియ కుమారుడు మా ప్రభువైన యేసు క్రీస్తు వారి బలిదానము ద్వారా ఆయన పొందినటువంటి గాయములు, ఆయన కార్చిన రక్తం ద్వారా మా యొక్క ప్రతి పాపములను కడిగివేసి మమ్మల్ని శుద్ధులు చేసినందు బట్టి, నీ నిత్య రాజ్యంలో చేర్చుకున్నందు బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ మమ్మల్ని తగ్గించుకుంటూ నిన్ను మాత్రం హెచ్చిస్తూ ఎన్నప్పుడు మా ప్రభు రక్షణ యేసుక్రీస్తును అడిగి ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.